అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను కలంకారీ ప్రింట్ అండి, చెన్నూర్ సిల్క్ పిచ్చివాయి ప్రింట్ అంటారు కదా, అలాంటి ప్రింట్ అండి ఇది. చెన్నూర్ సిల్క్ నిజాం బోర్డర్ అండి. అలాంటి చున్నీలతో వచ్చానండి. నాలుగు తీసుకొచ్చాను చూడండి. చెన్నూర్ సిల్క్ అండి, నిజాం బోర్డర్. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉందండి. బయట అయితే మనకి నైన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ అలా ఉంటుంది. నేను సిక్స్ ఫిఫ్టీకే మీకు షిప్పింగ్తో సహా ఇస్తున్నాను. చూడండి ఎలా ఉందో, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి చెన్నూరు సిల్క్ అండి, నిజాం బార్డర్ వచ్చింది చూడండి. అంటే ఏ డ్రెస్ మీదకైనా సరే ఇప్పుడు అందరూ కూడా వాడుతున్నారండి ఇవి. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది. చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్ కూడా, చెన్నూరు సిల్క్. ఇదిగోండి చూడండి, సేమ్ అండి. ఇది ఇది ఒకటే కలర్ చేంజ్ అండి. ఇది కూడా కలర్ చేంజ్, అది మాత్రం డిఫరెంట్గా ఉందండి. ఇది కూడా చూపిస్తాను చూడండి, ఇది చాలా బాగుంది. ఇదండి చూడండి చున్నీ, ఇదండి నిజాం బార్డర్ అండి. చూడండి ఎలా బయట అయితే బయట అయితే నైన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు పడుతుందండి. సిక్స్ ఫిఫ్టీకే నేను షిప్పింగ్తో సహా ఇస్తున్నాను. నచ్చితే కనుక ఎవరైనా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ పెట్టండి. ఇదిగోండి, ఏ డ్రెస్ మీదకైనా సరే మనం వాడుకోవచ్చండి, చాలా బాగుంటుంది. షైనింగ్ కూడా ఉంటాయండి చూడండి, షైనింగ్ కూడా కనబడుతుంది. ఇదండి సేమ్ డిజైన్ అండి, ఇందాక మీకు చెప్పాను నేను. కాకపోతే గ్రీను బ్లూ చూడండి ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. చూడండి.